పెట్టుబడుల విషయంలో బంగారాన్ని చాలా సేఫ్గా చూస్తామండి. ఎందుకు అంటే బిఐఎస్ హాల్ మార్కింగ్ ఉంది కాబట్టి. మరి బంగారం కొనగలుగుతున్నామా? అందరం కొనగలుగుతున్నామా? వెండి ఈ మధ్యకాలంలో వెండి కొనండి, వెండి చాలా మంచి పెట్టుబడి సాధనం. వెండి అంటే ఆర్నమెంట్స్ రూపంలోనే కొనక్కర్లేదండి. మన వాళ్ళందరికీ బాగా అలవాటు ఏంటంటే గ్లాసులు, కంచాలు, స్పూన్లు, విగ్రహాలు ఇలాంటివి ఎక్కువ కొంటూ ఉంటారు కదా. ఇలా వెండి కొనుక్కునే వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పిందండి. చాలా మంచి గుడ్ న్యూస్. కాకపోతే ఇది ఆప్షనలే, కంపల్సరీ కాదు, ఆప్షనల్గానే చెప్పింది. కానీ వెండి కొనుక్కునే వాళ్ళందరికీ మాత్రం ఇది చాలా చాలా మంచి విషయం అంటాను నేనైతే. హాల్ మార్కింగ్ అండి. హాల్ మార్కింగ్ అంటే మీకు తెలిసిందే, బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అని చెప్పి ఒక సంస్థ ఉంది. వీళ్ళు హాల్ మార్కింగ్ ఇస్తారండి. అంటే దేశవ్యాప్తంగా వీళ్ళకి కొన్ని కేంద్రాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి తయారు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ, అది బిస్కెట్ కావచ్చు, ఆర్నమెంట్స్ కావచ్చు, ఇందాక చెప్పిన ప్లేట్లు, కంచాలు కావచ్చు, అంటే రాబోయే కాలంలో వీటన్నిటి మీద హాల్ మార్కింగ్ వేయిస్తారండి. అంటే ముఖ్యంగా దాని స్వచ్ఛత ఎంతుంది, హాల్ మార్కింగ్ వేసిన ఏజెన్సీ ఎవరు, అంటే వాళ్ళకి ఒక కోడ్ ఉంటుంది కదండి అది, అలాగే అమ్మేవాళ్ళు ఎవరు, ఈ అమ్మేవాళ్ళు కూడా అమ్ముతారు, అలాగే రకం ఏంటి, ఆభరణం రకం అండి, కంచమా, గ్లాసా, లేకపోతే నెక్లెసా, ఇలా చాలా ఉన్నాయి కదా. ఇవి ఏ రోజు హాల్ మార్కింగ్ చేశారు, ఇవన్నీ కూడా అంటే ఎవరైతే అమ్ముతున్నాడో ఆయన రిజిస్ట్రేషన్ నెంబర్తో సహా ఇవన్నీ వేస్తారు. ఆ నెంబర్ యూనిక్నెస్ ఉంటుందండి. ఆధార్కి యూనిక్నెస్ ఎలా ఉంటుందో ఆ యూనిక్నెస్ ఉంటుంది. బిఐఎస్ కేర్ అని చెప్పి ఒక యాప్ ఉంటుందండి. అటు ప్లే స్టోర్లో కానీ ఆండ్రాయిడ్లో కానీ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం అక్కడికి వెళ్ళి జస్ట్ ఆ నెంబర్ ఇస్తే కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయండి. సో ఇది సేఫ్ సైడ్ అండి. దేనికి? వెండికి. వెండి మీద ఇప్పటికీ కూడా వేలల్లోనూ లక్షల్లోనూ పెట్టుబడులు పెడుతున్నారు. కానీ రేపటి రోజు అంత వస్తుందా రాదా అనేది గ్యారంటీ లేదండి. వెండి చాలా వరకు కల్తీ జరగడానికి అవకాశం ఉంటుంది. ఒకప్పుడు బంగారం పరిస్థితి కూడా ఇదే. ఏదో బాగా తెలిసిన షావుకారు దగ్గరికి వెళ్ళి కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. చిన్న షావుకారైనా పెద్ద షాప్ అయినా కానీ హాల్ మార్కింగ్ ఉంది, బిఐఎస్ ఉంది అని చెప్పి వెళ్ళి ధైర్యంగా కొనుక్కుంటున్నాం. మనం ఏ క్యారెట్ అయితే కొనుక్కుంటున్నాము అంటే బంగారం గురించి మాట్లాడుకుంటే eighteen, twenty two, twenty four అయితే బిస్కెట్స్ కొనుక్కుంటాం కదండి. ఎప్పుడో పదేళ్ల కిందట కొనుక్కొని ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ పది గ్రాములు అప్పట్లో అది యాభై వేలు ఉంటే ఇప్పుడు లక్ష రూపాయలు అయి ఉంటే వెళ్ళి లక్ష రూపాయలు తెచ్చేసుకోవచ్చండి. ఎందుకు? ఆ ప్యూరిటీ ఉంది, ఆ స్వచ్ఛత ఉంది, ఆ హాల్ మార్కింగ్ ఉంది కాబట్టి హాల్ మార్కింగ్కి మాత్రమే ఇది అప్లై అవుతుంది. సో దేశవ్యాప్తంగా ఇది అమలు చేయడానికి అవకాశం ఇచ్చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. కానీ ఆప్షనల్ మాత్రమే, మళ్ళీ గుర్తు చేస్తున్నా, అంటే వెళ్ళి మనం డిమాండ్ చేయడానికి లేదు. కానీ వెండికి కూడా హాల్ మార్కింగ్ వచ్చింది కదా, మాకు హాల్ మార్కింగే కావాలి, అదే కొంటాము. I mean ఈరోజు రేట్ ఏదైతే ఉందో ఆ రేటే అడగొచ్చండి, తప్పేం లేదు. అయితే ఇక్కడ లాజిక్ ఉంది.
బంగారానికి ఎలా అయితే మనం ఎయిటీన్ క్యారెట్కి ఒక రేటు ఉంటుంది, ట్వంటీ టూకి ఒక రేటు ఉంటుంది, ట్వంటీ ఫోర్కి ఒక రేటు ఉంటుంది. అంటే బిస్కెట్స్ వగేరా రూపంలోనే కొనుక్కుంటాం. ట్వంటీ ఫోర్ అనేది ఆర్నమెంట్స్కి పనిచేయదు కదా. సేమ్ వెండికి కూడా అంటే అక్కడ మూడు కేటగిరీలు ఉన్నాయి. రీసెంట్గా మీకు తెలిసి తెలిసే ఉంటుంది కొంతమందికి నైన్ క్యారెట్ గోల్డ్ కూడా వస్తుందండి. ఏది మామూలుగా అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్ లక్ష రూపాయలు అయితే ఇది నైన్ క్యారెట్ అంటే ఎయిటీన్లో సగం అన్నట్టు ముప్పై ఆరు ముప్పై ఏడు వేలు, అంటే టెన్ గ్రామ్ గోల్డ్ ముప్పై ఆరు ముప్పై ఏడు వేలకు వచ్చేస్తుంది. అంటే మిగిలిందంతా కూడా అంటే ఆ పర్సంటేజ్ అంతే ఉంటుందండి. నైన్టీన్ క్యారెట్ అంటే సారీ నైన్ క్యారెట్లో ఆ తక్కువ ఆ తక్కువ పర్సంటేజ్ ఉంటుంది. మిగిలిందంతా కూడా వేరే జింక్ అని వేరే లోహాలు ఉంటాయి కదా, అవి కలుపుతారు అన్నట్టు. సేమ్ వెండికి కూడా అదే అప్లై అవుతుందండి. వెండికి ఏడు కేటగిరీలు ఇచ్చారు ఏకంగా ఏడు. ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఏడు కేటగిరీలు నోట్ చేసుకోండి. ఇక్కడ త్రిబుల్ నైన్ ఒక కేటగిరీ అండి, అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది శాతం స్వచ్ఛత ఒకటి, తర్వాత తొమ్మిది వందల తొంభై తొమ్మిది స్వచ్ఛత ఒకటి, తర్వాత తొమ్మిది వందల డెబ్బై ఒకటి, తొమ్మిది వందల యాభై ఎనిమిది ఒకటి, తొమ్మిది వందల ఇరవై ఐదు ఒకటి. అంటే తొమ్మిది వందల నుంచి వెయ్యి మధ్యలో ఐదు కేటగిరీలు పెట్టారు స్వచ్ఛతను బేస్ చేసుకొని, ప్యూరిటీని బేస్ చేసుకొని. ఆ తర్వాత ఎనిమిది వందలు ఎనిమిది వందల ముప్పై ఐదు అని చెప్పి ఇచ్చారు. అంటే ఈ ప్యూరిటీ తగ్గే కొద్దీ రేటు కూడా తగ్గుతుంది, గుర్తుంచుకోవాలి. ట్వంటీ ఫోర్ క్యారెట్కి ట్వంటీ టూకి ఎయిటీన్కి ఎలా అయితే డిఫరెన్స్ ఉందో ఈ వెండికి కూడా ఇదే అప్లై అవుతుంది. ఈ డిఫరెన్స్ ఉంటుందండి. సో మరి మీరు కొనుక్కునేటప్పుడు ఈ డిఫరెన్స్ని బేస్ చేసుకొని పే చేయొచ్చు. అసలు విషయం ఏంటంటే ఈ వీడియోలో హాల్ మార్కింగ్ కదండి. వెండి కొనుక్కునేటప్పుడు కూడా హాల్ మార్కింగ్ అడగండి, హాల్ మార్కింగ్ అవకాశం ఉంది. ఈ అవకాశం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు, మోసపోవద్దని చెప్పడం నా ఉద్దేశం అండి. భవిష్యత్తులో ఈ వెండిని మనం ఒక ఇన్వెస్ట్మెంట్గా తీసుకున్నప్పుడు, ఈ వెండిని ఈ వెండిని ఏదైనా అవసరం ఉన్నప్పుడు అమ్ముకోవాలనుకున్నప్పుడు నష్టపోయే అవకాశం లేకుండా ఈరోజు హాల్ మార్కింగ్ సపోజ్ ఒక లక్ష రూపాయలు పెట్టి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక కిలో వెండి కొంటే పది సంవత్సరాల తర్వాత ఈ కిలో వెండి రెండు లక్షలు అయింది అనుకోండి, ఆ రోజు ఇది ఇచ్చేసి రెండు లక్షల రూపాయలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మీకు అందరికీ ఈ కాన్సెప్ట్ అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఎవరికైతే అవసరమో దయచేసి వాళ్ళకి షేర్ చేయండి. మన భారతదేశంలో చిన్న సన్నకారు అంటే middle class, below middle class వాళ్ళు కూడా మన వాళ్ళకి బంగారం వెండి అంటే ఇప్పటికీ ఆరాటం ఉంటుంది, కాస్త ఆశ పిచ్చ అనేది ఉంటుంది కదండి. సో మరి నష్టపోకూడదు, ఈ విషయంలో నష్టపోకూడదు, మోసపోకూడదు. ఈ అవకాశం ఉందని చెప్పడం నా ఉద్దేశం. అక్కడ బిఐఎస్ కేర్ యాప్ ఉంది, అక్కడికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక మిగిలిన అన్ని వివరాలు ఇచ్చాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఇక్కడికి వచ్చి కామెంట్ చేయండి. ఆ విషయాల మీద కూడా మళ్ళీ సెపరేట్గా ఇంకో వీడియో చేసుకుందాం.